సినీ రంగం అనేది ఎంతో మహాసముద్రం లాంటిది. అలాంటి మహాసముద్రంలో ఎన్నో అలలు ఉంటాయి, ఒడిదుడుకులు కూడా ఉంటాయి. అలాంటిది సినీ రంగంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి ఇప్పటి సీరియల్స్. చాలా సీరియల్స్ కూడా ఎంతో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి. దానికి పోటీగా ఎంతో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది మట్టి గాజులు. ఈ మట్టి గాజులు సీరియల్ కి ఆరు అవార్డులు కూడా వచ్చాయి. మరి ఈ అవార్డులు రావడం వెనుక ఎంతో సాహసం కూడా ఉంటుంది. ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
Hi, this is Shabeena. అదేనండి, నేను మీ మట్టి గాజులు సీరియల్లో మయూరిని. సో మయూరి అంటే మీ అందరికీ తెలుసు ఎంత క్రూయల్గా ఎంత నెగిటివ్గా ఉంటుందో. సో నేను నెగిటివ్ రోల్ చేస్తున్నాను అనమాట మట్టి గాజులు సీరియల్లో. ఇప్పటిదాకా నేను చాలా క్యారెక్టర్స్ చేశాను నెగిటివ్ లీడ్గా, బట్ మయూరి లాంటి క్యారెక్టర్ ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే నేను చేసిన క్యారెక్టర్స్ నెగిటివ్ రోల్స్ అన్నీ డైరెక్ట్గా అంటే ఫేస్ టు ఫేస్ నెగిటివ్ చూపించేది. ఈ మయూరి క్యారెక్టర్ మాత్రం చాలా అంటే చాలా స్పెషల్. ఎలా అంటే ఇంట్లో ఉంటూ మంచిగా నటిస్తూ వెనకాల క్రూయాలిటీ చూపిస్తున్నాను. సో ఇటువంటి క్యారెక్టర్ నేను ఎప్పుడూ చేయలేదు. అండ్ ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఇంకా మా మట్టి గాజులు సీరియల్ గురించి చెప్పాలంటే ఇప్పటి వరకు సెవెన్ థర్టీ ప్లస్ ఎపిసోడ్స్ నడుస్తున్నాయి. ఇంకా ఈ ఎపిసోడ్స్ థౌజండ్ కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ మీ ప్రేక్షకులు కూడా చాలా అంటే చాలా ఆదరిస్తున్నారు, ఇలాగే మరింతగా ఆదరించాలని కోరుకుంటున్నాను. అండ్ నా గురించి వచ్చేసి నేను పుట్టింది పెరిగింది అంతా వెస్ట్ గోదావరి డిస్టిక్ జంగారెడ్డిగూడెం ఊర్లో. సో నా స్టడీ అంతా అక్కడే కంప్లీట్ అయింది. చిన్నప్పటి నుంచి కొంచెం యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండింది. సో ఆ ఇంట్రెస్ట్తో ఇక్కడ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యాను. ప్రజెంట్ అయితే సీరియల్స్లో జబర్దస్త్లో చేస్తున్నాను. అండ్ నాకు ఈ మట్టి గాజులు మయూరి క్యారెక్టర్ ఎలా వచ్చింది అంటే, నేను వేరే సీరియల్ షూట్ చేస్తున్నాను, నాకు ప్రొడ్యూసర్ సార్ కాల్ చేశారు. సో ఇలా మయూరి క్యారెక్టర్ ఒకటి చాలా ఇంపార్టెంట్ రోల్ మన సీరియల్లోకి ఎంటర్ అవుతుంది, మీరు బాగా సూట్ అవుతారని అనుకుంటున్నాం అని చెప్పి నాకు అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఫస్ట్ నేను క్యారెక్టర్ ఎలా ఉంది ఏంటి అని విన్నాను. తర్వాత నాకు ఈ క్యారెక్టర్ నచ్చడంతో ఒప్పుకున్నాను.
హాయ్, నేను ప్రగతి. నేను మట్టి గాజులు సీరియల్లో పద్మావతి అనే క్యారెక్టర్ చేస్తున్నాను. So I'm basically from Bengaluru. నేను ఎలా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యానంటే, కన్నడలో ఒక సీరియల్ చేస్తుండగా మా కృపా చౌదరి గారు, means our producer, Mattigajulu serial producer, వారు నన్ను చూసి సో పద్మావతి అనే క్యారెక్టర్కి నువ్వు చక్కగా సూట్ అవుతావని చెప్పి నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. సో ఇంకొక విషయం ఏంటంటే, మా మట్టి గాజులు సీరియల్కి ఫోర్ అవార్డ్స్ వచ్చింది ఫ్రమ్ ఆజాద్ ఫౌండేషన్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మా డైరెక్టర్ సార్కి, మా కెమెరామ్యాన్కి అండ్ ఫర్ our manager గారికి అండ్ మా కామాక్షి గారికి. కామాక్షి గారి గురించి అంటే మీ అందరికి తెలుసు, she a very senior artist. ఎంత బాగా చేస్తారని నాకన్నా మీకే ఎక్కువ తెలుసుంటుంది. So congratulation guys and all the best. So ఈ సీరియల్లో నా పేరు వచ్చి పద్మావతి అని, the main lead. నాకు ఇద్దరు కూతురు ఉన్నారు, Sakshi and Deeksha, my two cutie little pies. So వీళ్ళిద్దరు లేదంటే అసలు షూటింగ్ చేయడానికే బోర్ కొడుతుంది. తినైతే అసలు అల్లరి పిల్ల, చెప్పింది మాట ఒక్కటి వినదు, కానీ మమ్మీ చెప్తే మాత్రం అన్ని మాట వింటుంది. సో ఎలా ఉంది డైరెక్టర్ సార్కి మీ ముస్తాఫా అంకుల్కి అవార్డు వచ్చింది, are you happy?
Happy.
Full happy? నీకు హ్యాపీ?
హ్యాపీ చాలా.
సో నేను మట్టి గాజులు పద్మావతి అని మీకు తెలుసు, కానీ నా క్యారెక్టరైజేషన్ ఏంటి అంటే చాలా ఇన్నోసెంట్ అమ్మాయి, ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తుంది. కాకపోతే తప్పు అని తెలిస్తే ఎవరు చిన్న చిన్నవారైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవరిని వదిలిపెట్టదు. సో అలాంటి ఒక కరేజియస్ అమ్మాయి, మళ్ళీ చాలా హానెస్ట్ అమ్మాయి, ఎవరికి చెడు చేయాలని చూడదు. సో ఇలా ఉంది నా క్యారెక్టర్. ఇలాంటి క్యారెక్టర్ దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి ఈ సీరియల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అండ్ ఇంకా రన్ అవుతుంది అని నా నమ్మకం.
ఈ మట్టి గాజులు సీరియల్లో ప్రతి పాత్ర కూడా అందరికీ సమన్యాయం చేస్తూ ఎంతో పోటీగా నిలదొక్కుంటుంది. అలాగే ప్రతి నటీనటులు కూడా ఒకరిని మించి ఒకరు నటనా ప్రావీణ్యాన్ని కూడా చూపుతున్నారు. సో అందుకే సక్సెస్ఫుల్ గా మట్టి గాజులు సీరియల్ నడుస్తుంది. ఈ మట్టి గాజులు సీరియల్ నటించే ప్రతి నటీనటులు కూడా ఒకరిని మించి ఒకరు వారి నటనా ప్రావీణ్యాన్ని కూడా చూపెడుతున్నారు. సో అందుకే ఈ సీరియల్ కూడా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇప్పుడు ఈ సీరియల్ గురించి ఇంకా విశేషాలు తెలుసుకుందాం.
హాయ్ అండి, నా పేరు భవన్, మట్టి గాజులు సీరియల్ డైరెక్టర్ని. మట్టి గాజులు అనేది జెమినీ టీవీలో మధ్యాహ్నం రెండింటికి వస్తుంది. దీన్ని శ్రీ మరినేని ప్రొడక్షన్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. నేను చాలా సీరియల్స్ చేశాను ఇప్పటిదాకా, సో మెనీ సీరియల్స్ చేశాను డైరెక్టర్ యాజ్ ఎ డైరెక్టర్గా. కానీ ఈ మట్టి గాజులతో నాకున్న అనుబంధం అనేది ఎప్పుడూ స్పెషలే. ఎందుకంటే దీంట్లో నా కొడుకు ఫస్ట్ డే నా కొడుకు దీంట్లో యాక్ట్ చేశాడు. ఎట్ the same time ఇప్పటికి ఇది ఏడు వందల యాభై ఎపిసోడ్లు దిగ్విజయంగా రన్ అవుతుంది. టీవీ సీరియల్ అంటేనే మామూలుగానే రన్ అవుతాయి, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అలా లేవు. ఒకప్పుడు టీవీ సీరియల్ అంటే రెండు వేలు వెయ్యి అంటే ఏ వందలు పెద్ద ఈజీ ఈజీగానే అయిపోతాయి అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్స్ అలా లేవు. ఎందుకని అలా అంటున్నానంటే, ఇదే జెమినీ టీవీలో మాతో పాటు స్టార్ట్ అయిన సీరియల్స్, మా తర్వాత స్టార్ట్ అయిన సీరియల్స్ ఇప్పటికీ ఇరవై ఐదు సీరియల్స్ అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాయి అనమాట. కానీ అప్పటి నుంచి ఈ సీరియల్ చాలా దిగ్విజయంగా రన్ అవుతుంది. దీన్ని అందరూ చూసి ఇంత సక్సెస్ చేస్తున్నారు. ఈ సీరియల్ ఇలా రావడానికి కారణం, మెయిన్ కారణం దీని ప్రొడ్యూసర్స్ కృపాగారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏంటంటే ఎవ్రీథింగ్ ప్రతిదీ ఆయన భుజాల మీద వేసుకుని చాలా జాగ్రత్తగా ప్రొడక్షన్ని చాలా వాల్యుబుల్గా ఎలా అంటే ఏ ప్రాబ్లమ్స్ రాకుండా అలా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. సో అందువల్ల మేము ఇన్ని ఇన్ని ఎపిసోడ్లు చేయగలిగాం. At the same time technicians technicians వస్తే మా కెమెరామెన్ చాలా బాగా చేస్తాడు, తనకు కూడా అవార్డు వచ్చింది. అట్ the same time మా ఆర్టిస్టుల గురించి చెప్పాలంటే, నిజం చెప్పాలంటే బయట ఉన్న ఆర్టిస్టుల కంటే ఈ సీరియల్లో ఆర్టిస్టులు వంద రెట్లు వెయ్యి రెట్లు బెటర్. వాళ్ళు ఏంటంటే ఉన్నంతలో చాలా డెడికేట్గా ఉంటారు, వాళ్ళ పనాలు చేస్తారు, చాలా సైలెంట్గా ఉంటారు, వాళ్ళ పనాలు చేసుకుని వెళ్ళిపోతారు. అందుకే ఏంటంటే మేము ఇంత బాగా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా from the day one five years నుంచి ఇప్పటిదాకా నేనే డైరెక్టర్గా చేస్తున్నానంటేనే అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ రోజుల్లో డైరెక్టర్ ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత డైరెక్టర్ తప్పుకుంటూ ఉంటాడు, లేకపోతే ప్రొడక్షన్ నుంచి ఆర్టిస్టులు తప్పుకుంటారు, అలా ఉంటుంటుంది. కానీ ఇప్పటికీ అలా జరుగుతుంది అంటే అందరి మధ్యలో ఒక మంచి బాండింగ్స్ ఉండడం, తర్వాత ఎవరి పనాళ్ళు ఊరికే ఏదో సొల్లు పెట్టుకోవడం కాకుండా సిన్సియర్గా ఎవరి పనాళ్ళు అక్కడికి వచ్చామా, వర్క్ చేసామా, వెళ్ళామా అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ ప్రాజెక్ట్ నిజంగా ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అట్ the same time ఈ ప్రాజెక్ట్కి గాను బెస్ట్ డైరెక్టర్ అవార్డు వచ్చింది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇది ఈ ప్రాజెక్ట్కి ఇది నాకు రావడం రెండోసారి. ఇంతకుముందు ఇంకో ఇంకొక బ్యానర్ నుంచి ఇంకో ఇంకొక దాని నుంచి కూడా సేమ్ బెస్ట్ డైరెక్టర్ అవార్డు దీనికే వచ్చింది. మళ్ళీ ఇది సెకండ్ టైం. నిజం చెప్పాలంటే అందుకే అంటున్నాను, ఇది నాకు చాలా వాల్యుబుల్ ప్రాజెక్ట్. దీన్ని ఎప్పుడైనా సరే నేను ఒకటే ఫీల్ అవుతా, మట్టి గాజులు అనగానే నా సీరియల్ మా సీరియల్ అని ఫీల్ అవుతాను మైండ్లో. నేను ఆల్టర్నేట్ ఈ సీరియల్తో పాటు ఇంకో సీరియల్ చేస్తూ ఉంటాను, యాజ్ అ డైరెక్టర్గా చేస్తున్నాను కూడా. అయినా కూడా ఈ సీరియల్ని పర్టికులర్గా అనిపిస్తూ ఉంటుంది, ఇది ఇది మా సీరియల్ నా సీరియల్ అనిపిస్తుంది. నిజంగా జెమినీ టీవీ వాళ్ళకి, మా ప్రొడ్యూసర్స్కి, మా టెక్నీషియన్స్కి, మా ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And last but not least, నాకు అవార్డు ఇచ్చిన ఆజాద్ ఫౌండేషన్ వాళ్ళకి ఎస్పెషల్లీ వెరీ వెరీ thanks. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much sir. చాలా బాగా జరిగింది మీ ఈవెంట్. ఇలాంటి ఈవెంట్లు మీరు ముందు ముందు చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
నమస్కారం, నా పేరు Prem Sagar, artist, co producer మట్టి గాజులకి. ఏడు వందల యాభై ఎపిసోడ్లు మధ్యాహ్నం రెండు గంటలకు జెమినీలో దిగ్విజయంగా నడుస్తున్న మా సీరియల్ మట్టి గాజులు మీరందరూ ఆదరిస్తున్నందుకు చాలా thanks. ఇలానే ఫ్యూచర్లో కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. I would like to thank my technicians, artist, my co producers and especially my channel Gemini.
వాళ్ళు సపోర్ట్ తోటి ఇంత దిగ్విజయంగా ఈ మట్టి గాజులు నడిపించడం జరుగుతుంది. అందుకనే మీరందరూ మట్టి గాజులు చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుతున్నాను. Thank you. మా సీరియల్కి బెస్ట్ డైరెక్టర్గా భువన్ గారికి అండ్ బెస్ట్ కెమెరామెన్గా పరందం గారికి, బెస్ట్ ఆర్టిస్ట్గా మా వర్ష మేడం గారికి అవార్డు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. I would like to thank award ఇచ్చిన పెద్దలకు. Thank you very much.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన లైఫ్ is beautiful programme. మరో కొత్త ఎపిసోడ్స్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి హెచ్ఎం టీవీ.